అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి 5వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృతికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. వీరికి ఈ వారం అధికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి. అధికమైన కోపం, ఆవేశం అధిక పాళ్ళుగా ఉంటుంది. ఎదుటివారి చేత ఎక్కువగా అవమానాలు పడటం జరుగుతుంది. అగౌరవం, అపవాదులు కలగగలవు. మీరు చేస్తున్నటువంటి పనిలో ఆటంకాలు కలిగి ఎక్కువగా ధననష్టం అనేది కలుగుతుంది. అనుకోని విధంగా మీ వ్యాపారంలో తోటి వారితోటి విభేదాలు రాగలవు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ కానీ, ఫైనాన్స్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి చాలా ఎక్కువగా నష్టపోవడం జరుగుతుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బావుగా లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని: చంద్ర కుజ గ్రహాలకు ఉదయం 6 నుండి 7 లోపల ఆవు పాలు మరియు బెల్లం పానకముతో అభిషేకం గావించి అర్చన చేసి మంచి తెల్ల గుమ్మడికాయ, బెల్లం దానం ఇవ్వాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. కుజగ్రహాయ దేవాయ నాగదోష నివారణే రుణబాధ నివారోస్తు తం కుజం ప్రణమామ్యహం. ఈ యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. మరి కావున ఈ రాశి వారికి అఖండమైన కీర్తి ప్రతిష్టలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అక్కడ పనిచేసే అధికారులు మరియు అక్కడ పనిచేసేవారు మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగించడానికి తోడ్పడతారు. దాని వలన మీ యొక్క వ్యాపారంలో లాభాలు కలిగి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవసాయదారులకు మంచి గ్రహస్థితి కలదు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి కలిగి ధనలాభం కలగగలదు. నూనె, పప్పు దినుసుల వారికి అధికమైన ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహస్థితి కలదు. విద్యార్థులు కొద్దిగా అణుకువగా ఉండాలి. మరియు విదేశములో ఉన్నటువంటి వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈ రాశి వారికి బుధ చంద్ర గ్రహాలు అనుకూలముగా ఉండుట వలన మీరు చేసేటువంటి వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. మీరు అనుకున్నటువంటి స్థానంలో మీరు ఉండగలరు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేటువంటి శక్తిని మీరు కలిగి ఉంటారు. స్నేహితులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు చేయగలరు. బంధువుల వలన లాభాలు కలిగి ఉంటారు. మిత్రుల కలయిక వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకున్నటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటారు. కోర్టు వ్యవహారములో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. దూరం ప్రయాణాలు చేయవలసి వస్తుంది. గృహములో సమస్యలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తలు సుఖంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండుట వలన మంచి ఫలితాలు కలిగి బుధగ్రహ శుభస్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి చంద్ర గురుగ్రహముల వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి మనశ్శాంతి కలిగి ఉంటారు. గ్రహచార గోచార రీత్యా ధన రాబడి అధికంగా ఉంటుంది. ధన రాబడి అంటే మంచి ఉద్యోగం కానీ వ్యాపారములో లాభాలు కలిగి ఇతర వ్యవహారముల ద్వారా ధన రాబడి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలు మరియు చేయవలసి వస్తుంది. వృత్తి వ్యవహార వ్యాపారం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. వివాహ సిద్ధి మరియు సుఖమైన దాంపత్య జీవనం గడపగలరు. బంధువుల కలయిక, మిత్రవృద్ధి కలిగి మీరు అనుకున్నటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి వ్యాపార లాభాలు కలిగి ఈ రాశి వారందరూ చంద్ర కుజ గ్రహముల యొక్క శుభ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. ఈ రాశి వారు రవిగ్రహానికి సంబంధించిన వారు. సామాన్యంగా వీరికి కోపం అధికంగా ఉంటుంది. కారణం లేకుండా ఒక మాట కూడా మీరు పడరు. ఏదైనా అకారణంగా విషయాలు ఎవరితోటైనా మాట్లాడడానికి కానీ ఎవరైనా చికాకు పడుతుంటే కానీ ఇతనికి ఎక్కడ లేని కోపం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైన ఇబ్బందులు కలగగలవు. రవి చంద్ర శుభస్థితి వలన చెడు ఫలితాలు తొలగిపోయి మీరు చేసేటువంటి ఒక పనిలో లాభాలు కలిగి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి వృత్తి యందు కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. గౌరవ మర్యాదలకు కలిగి ఉంటారు. కోర్టు భూమి వ్యవహారముల యందు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా చేస్తారు.
ఆర్థికమైనటువంటి అభివృద్ధి కలిగి మంచి వ్యవహార వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. విదేశాలు వెళ్ళే వారికి గ్రహచార స్థితి బావుగా ఉండటం వలన అక్కడ నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క దేశాలలో సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఉత్తరలో 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్రలో 1, 2 పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. ఈ రాశి వారికి అధికంగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఎప్పుడు చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన అధికంగా ఉంటారు. మరియు సంఘములో అగౌరవం ఏర్పడి కొద్దిగా విచారానికి లోను కాగలరు. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న సమస్యలు ఏర్పడి అవి పెద్దవిగా చేసుకొని ఇబ్బంది పడతారు. మరి ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉన్నతమైనటువంటి ఒక పదవులకు ఇబ్బందులు కలిగించుకుంటారు. మరి వివాహ సంబంధం వచ్చినా కానీ అది కుదరకుండా ఉంటుంది. మీరు చేసేటువంటి పనుల యందు ఆటంకాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కానీ గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు శివాలయంలో ఆవు నెయ్యితో శివునికి అభిషేకాదులు జరిపించి కొద్దిగా బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. చిత్రలో 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. ఈ రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారాదుల యందు అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉంటారు. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు గడపగలరు. గృహంలో శుభకార్యములు చేయుట, ఉద్యోగ లాభం మరియు ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగములో అధికారుల వలన ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఆర్థికంగా అభివృద్ధి చెందగలరు. మీరు చేసేటువంటి ఒక ప్రతి పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. విదేశాలలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో ఉద్యోగం కానీ, విద్య కానీ, వ్యాపారంలో కానీ ఉన్నటువంటి వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. ఈ రాశి వారికి గోచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా బాధలు, కష్టాలు కలగగలవు. ఎక్కువగా లోతట్టు ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. తన గురించి తాను చెప్పుకోవడంలో నేర్పరి. ప్రయాణములు అధికంగా ఉంటాయి. దూరం ప్రయాణం ఈరోజు చేయకపోవడం మంచిది. ఎక్కువగా బంధువులతో గడుపుతూ ఉంటారు. గృహ సంబంధమైనటువంటి విషయంలో గొడవలు అనేటివి కలుగుతూ ఉంటాయి.
మిత్రులతోటి కలహాలు ఏర్పడగలవు. మీరు ఫైనాన్స్ వ్యాపారము లేదా రియల్ ఎస్టేటు లేదా షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారైతే కనుక ఈరోజు అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి వాటిల్లగలవు. మరి కాబట్టి వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజగ్రహానికి మరియు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేక పూజాదులు జరిపించి పూజ ముగిసిన తర్వాత కందులు, బెల్లం, ఉప్పు, ఎర్రని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ధనుస్సు రాశి వారికి గురువు అధిపతి మరియు గురుగ్రహం ఈరోజు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది జరిగి మంచి ఆనందంతో ఉంటారు. గ్రహచార గోచార విషయంలో ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ మీకు గౌరవ మర్యాదలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. అధికమైనటువంటి ధనలాభం అనేది కలుగుతుంది. ఆకస్మికంగా ధనలాభం అనేది కలుగుతుంది. మరి కావున ఉద్యోగం చేసేవారికి తోటి ఉద్యోగస్తులతో మిత్రత్వం ఏర్పడగలదు. మరి కావున అధికారులు కూడా మీతోటి మంచిగా మాట్లాడుతూ ఉంటారు. మరి ఇటువంటి యొక్క గ్రహస్థితి ఈరోజు మీకు కలిగి ఉన్నందువలన ఎటువంటి యొక్క ఇబ్బందులు లేకుండా ఈరోజు శుభ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. మకర రాశికి శని అధిపతి. శని యొక్క కారకత్వం చేత ఈరోజు శని బుధులు వ్యవహార అనుకూలమైనటువంటి ఫలితాల చేత ఈరోజు వీరికి వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారములో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. శని వలన జీవన విధానం బావుగా ఉంటుంది. మరియు చంద్రుని వలన మనశ్శాంతి అనేది కలిగి ఉంటుంది. అధికమైనటువంటి యొక్క ధనలాభం, సుఖం, సౌఖ్యం, వివాహ సిద్ధి, వ్యాపారములో అనుకూలత, తోటి వారి చేత మర్యాదలు కలగటం, ఉద్యోగంలో మీరు చేస్తున్న వారి చేత స్నేహాలు కలిగించుకోవడం, పూర్వపు విద్యార్థులతో పూర్వపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు.
కుంభరాశి వారికి శని బుధుడు ఈరోజు గ్రహచార స్థితిలో అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క ఉద్యోగంలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, లేకుండా చేస్తున్నటువంటి ఫ్యాక్టరీలు ఇత్యాది వ్యవహారంలో ఉన్నవారికైనా కానీ మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున శని బుధుల యొక్క కలయిక వలన వ్యవసాయం బాగా ఉంటుంది. బంగారం మరి ఇత్యాది యొక్క ముత్యాలు, దండలు ఇత్యాది వ్యాపారులకు మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి, లలిత కళలు మరియు విద్య వైద్య రంగం వారికి, పుస్తకాల వ్యాపారులకు, పూలు మరి ఇటువంటి యొక్క తెల్లని వస్తువుల వ్యాపారులకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఎటు వెళ్ళినా కానీ అక్కడ మీకు విజయం అనేది లభిస్తుంది. గృహంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. మీనరాశికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా మరి ఉండటం వలన చంద్రుని యొక్క స్థితి వలన మనశ్శాంతి అనేది కలిగి ఉంటుంది. గురువు యొక్క స్థితి వలన ధనం, పుత్రులు, సుఖం, సౌఖ్యం, వ్యవహారం వృద్ధి, వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మాతృ సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది. మీరు ఏది మాట్లాడినా కానీ ఆ యొక్క మాటలో మీకు విలువ కలిగి ఎక్కువగా మీకు సహాయం అనేది లభిస్తూ ఉంటుంది. అందరి చేత కలయిక, మిత్రవృద్ధి, బంధువుల కలయిక, స్నేహపూర్వకంగా మెలయుట ఇత్యాది యొక్క ఫలితాలన్నీ కూడా కలిగి ఉంటాయి. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీరు విజయం సాధించగలరు. ఏ ఏ రంగంలో ఉన్నా కానీ అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి గ్రహస్థితి కలిగి శుభమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.